పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మన బిడ్డల కొరకు మనము ప్రార్థిస్తూ ఉన్నామా? బిడ్డలు ఏ త్రోవలో నడుస్తున్నారో మనం తెలుసుకుంటూ ఉన్నామా? చిన్నారి బిడ్డల ఎదుగుదలలో తల్లిదండ్రులుగా మన పాత్ర ఎలా అయి ఉన్నది? ఇవన్నిటిని కూడా మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే తల్లిదండ్రుల ప్రార్థన ఎంతో గొప్పగా ఉండాలండి. ప్రార్థన అంటే ఎలా చేయాలి? ఏ అవసరం ఉన్నదో దాని కొరకు ప్రార్థన చేయాలి. దేవాలయానికి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులుగా మన ప్రార్థన పిల్లలు గమనించి వారికై వారు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకునేలా వారిని సిద్ధపాటు చేయాలండి. ఎందుకు అంటే ప్రార్థనే క్రైస్తవులకి ముఖ్యమైన విషయం కనుక. క్రైస్తవులంటేనే ప్రార్థన చేయటం, జీవగ్రంథాన్ని చదవడం, పాటలు పాడడం, అంటే వ్యక్తిగతంగా పాటలు పాడుకోవడం, బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేయడమే క్రైస్తవులు అంటే ఒక ముఖ్యమైన విషయం అన్నమాట. ప్రార్థన అంటే ఎలా చేయాలి? పిల్లలు స్కూల్కి వెళుతున్నా, వస్తున్నా, ఏదైనా అనారోగ్యం వచ్చినా, లేదంటే ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా, కుటుంబ విషయం కానీ పిల్లల విషయం కానీ, మరి ముఖ్యంగా పిల్లలు పడుకునేటప్పుడు, లేచేటప్పుడు మనం చేసే ప్రార్థనని అలవాటుగా వారికి చేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు ప్రతిరోజు వ్యక్తిగత ప్రార్థన అనేది చేసుకుంటూ ఉంటారు. మనం బిడ్డల కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన బిడ్డల చుట్టూరు ఒక కంచెని నాటుతూ ఉంటుంది. ప్రయాణం చేస్తున్నా, ఆహారం తింటున్నా, లేదా ఎక్కడ నిద్రిస్తున్నా, ఏ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ప్రార్థన, మన ప్రార్థన బిడ్డలకి ఒక కంచెలా నాటుతుంది, ఒక దేవదూతలా కావిలిగా ఉంటుంది మనం చేసే ప్రార్థన. ఎందుకంటే ఎప్పుడు తల్లిదండ్రులు బిడ్డల పక్కన ఉండలేరు కనుక మనం ఇక్కడ ప్రార్థన చేస్తే ఎక్కడ ఉన్న పిల్లలకైనా కవచంలా మారుతూ ఉంటుంది. అది యవ్వనస్తులకైతే ఇంకా గొప్ప కవచంగా మారుతూ ఉంటుంది. చూడండి, బిడ్డలు నా మాట వినడం లేదు, నా కొడుకు లేదా నా కూతురు నా మాట వినడం లేదు అని బయట వారికి చెప్పుకుంటారు, స్నేహితులు చెప్పుకుంటారు, అనేక మందికి చెప్పుకొని బాధపడి కన్నీళ్లు విడుస్తూ ఉంటారు. ఎందుకు మీ మాట వినడం లేదు పిల్లలు? చిన్నప్పటి నుంచే పిల్లలు మన చేతిలో ఒక అంబులక వలె ఉంటారంట, బాణంలా ఉంటారు. మనం ఎలా వేస్తే అలానే పడుతుంది అక్కడ బాణం. అలానే మన పిల్లలు కూడా మన చేతిలోనండి. అందుకనే చిన్న వయసు నుంచే ఎలా నడవడిక ఉండాలి, మన కుటుంబం విషయాలు ఏమిటి, మన కుటుంబ కట్టుబాటు ఏమిటి, లేదా మన ప్రార్థనా జీవితం ఏమిటి వాళ్ళకి తెలియపరచాలి. మగపిల్లలైనా ఆడపిల్లలకైనా సరే మన విషయాలన్నీ వారికి ఎరుకపరిచినప్పుడు మాత్రమే వారు మన యొక్క కుటుంబ విషయాల్ని అర్థం చేసుకుంటూ ఉంటారు.
కనుక వారి కొరకు ప్రార్థన చెయ్యండి. ఎందుకు మాట వినరండి? మాట వినడం లేదనుకోండి, మీరు చేయవలసింది తండ్రికి ప్రార్థన చేయాలి. ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలి. ఏ విషయంలో మీ బిడ్డలు జారిపోతూ ఉన్నారు, ఏ విషయంలో పడిపోతూ ఉన్నారు, లేదా ఎక్కడ వాళ్ళల్లో మార్పు కనిపిస్తూ ఉన్నది, ప్రార్థన చేయండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు వారి కొరకు పూజ పెట్టించండి. గురువు వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఈ యొక్క నడి పూజలో వారి కొరకు మీరు కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు పరలోక తండ్రి వినడా? గమనించలేరా? ఆయన మీ సమస్యను తీసివేయలేనంత బలహీనుడైతే కాదండి. మన పరి మన యొక్క సమస్యలని పరిష్కారం చేయలేనటువంటి కఠినమైన వాడు కాదండి మన యేసయ్య. కనుక మన బిడ్డల కోసం మనమే ప్రార్థన చేయాలి. ఏ విషయంలో వాళ్ళు మంచిగా ఎదగడానికి కూడా తల్లిదండ్రుల ప్రార్థన చాలా గొప్పగా ఉపయోగపడుతుందండి. చూడండి, మీ బిడ్డలు బలహీనతలో ఉన్నారనుకోండి, ప్రతిరోజు ప్రార్థన చేయండి. ప్రభువా నా కుమారుణ్ణి మార్చయ్యా, ప్రభువా నా కుమార్తెను మార్చయ్యా అని చెప్పి మీరు వ్యక్తిగత ప్రార్థన చేయండి. బిడ్డలు తల్లిదండ్రుల కన్నీరు చూసి ఖచ్చితంగా మార్పు చెందుతారండి. మీరు చేసే ప్రార్థన పరలోకానికి చేరుకొని ప్రభువుకి విన్నవించినప్పుడు, ఇజ్రాయేల్ ప్రజలు ఎలా అయితే మొరపెట్టినప్పుడు వాళ్ళ యొక్క మొరని దేవుడు ఆలకించాడో, మీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. మీ బిడ్డలు అనేకమైన వ్యసనాలలో కానీ చెడు నడతలో కానీ ఉన్నారనుకోండి, మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా వారి కొరకు ఒక వచనాన్ని చదవండి, చిన్న ప్రార్థన చేయండి. ఒక జపమాలలో పది పూసలైనా మీరు జపమాల జపించండి. ఖచ్చితంగా ఇవి చేస్తూ ఉండండి. ఒక విత్తనాన్ని భూమిలో నాటినప్పుడే అది మొలకగా రావడానికి చాలా సమయం పడుతూ ఉంటుందండి. అలానే మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం అది మొలక వచ్చిందా లేదా అని. కానీ ప్రార్థన ఈరోజు మీరు చేశారు అంటే అండి, చూడండి, ప్రార్థనకి మరణం అనేది లేదు. ఈరోజు మనం చేసిన ప్రార్థన మనం ఉన్నా లేకపోయినా బిడ్డలకి కవచంలా మారుతూ ఉంటుంది. తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బిడ్డలకి మంచి నడవడికని దయచేస్తూ ఉంటుంది. కనుక మీరు కన్నీరు కార్చి భారం కలిగి బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన బిడ్డలకి చాలా అవసరం. తల్లి కన్నీటి ప్రార్థన బిడ్డలను మార్చిన చరిత్ర మన క్రైస్తవత్వంలో ఉందండి. కనుక మారుతారు, వారు మారుతారు, ఖచ్చితంగా మారుతారు. వారు ఏదో చేయాలని తలాంతులో ఉన్నా మీ ప్రార్థన తలాంతుల్ని తారుమారు చేయగలుగుతుంది. ఎందుకు నమ్మడం లేదు? మీ బిడ్డలు మారుతారని మీరు ఎందుకు నమ్మడం లేదు? అది ఎందువల్ల పుట్టింది? ఎందువల్ల వాళ్ళకి ఆలోచన వచ్చింది? దాని నుంచి దేవుడు దూరం చేస్తూ ఉంటాడు, దాని నుంచి విమోచిస్తూ ఉంటాడు. మార్పు చెంది ఒకప్పటి నా బిడ్డలేనా అనేలా వారు మారడాన్ని మీరు కనులారా చూస్తారు. ఖచ్చితంగా మీ కళ్ళకి కట్టినట్టు చూపిస్తాడు దేవుడు. కనుక మీరు ప్రార్థన చేయండి. చిన్న పిల్లలైనా, యవ్వనస్తులైనా, పెళ్ళైన బిడ్డలైనా సరే వారి కొరకు తల్లిదండ్రులుగా నాకేం పెట్టారు, నన్ను పలకరించలేదే, నా పిల్లలు నా దగ్గరికి రాలేదే అని మీరు అనుకోవద్దండి. మీరు దూరంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీరు చేయవలసింది నిస్వార్థమైన ప్రార్థన అండి. మీ బిడ్డలు బాగుపడటం కోసం, మీ బిడ్డలు ఎదుగుదల కోసం, మీ బిడ్డలు అనేకమైన శ్రమలు పొందుతున్నారని మీరు గ్రహించినప్పుడు ఆ యొక్క శ్రమల నుంచి తట్టుకునే శక్తి కావాలని మీరు ప్రార్థన చేయండి. ఏ వయసులో ఉన్నవారైనా సరే వారి బిడ్డల కొరకు, అనేక మంది బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఎదుటి వారి పిల్లలు బలహీనతలో ఉన్నారా, వారి కొరకు ప్రార్థన చేయండి. వారి బ్రతుకు కొరకు, మంచి నడవడిక కొరకు ప్రార్థన చేయండి. నిజమండి చెప్తున్నాను, మన ప్రార్థన ఖచ్చితంగా మన పిల్లలకి రక్షణకరంగా ఉంటుంది. వారు చేసే తప్పును వారు తెలుసుకునేలా చేస్తుంది. ఆ దేవుడు నమ్మదగిన వాడండి, పిలిస్తే పలికేవాడండి. నమ్మకంగా పిలవండి. మీరు నలుగురికి చెప్తారండి పిల్లల గురించి, వారు ఇంకొక నలుగురితో పంచుకుంటారు. ఎందుకండి మన బిడ్డల గురించి బయట పడవేసుకునే అవకాశం మనమే ఎందుకు ఇస్తున్నాము? మీకు తెలీదా? మీ పిల్లలు ఒకప్పుడు మంచివారిగా ఉండి ఇప్పుడు బలహీనతలు ఎక్కడ పడిపోయారు? స్నేహితుల వల్ల, లేకపోతే మన కుటుంబం పరిస్థితుల వల్ల, మనం పట్టించుకొని తనం వల్ల ఎక్కడ పడిపోయారండి మన పిల్లలు? మనం పిల్లలకి ప్రార్థన చేయమని చెప్తూ ఉంటాం. మనం చెయ్యాలి. మనం చేస్తూ ఉన్నప్పుడు పిల్లలు ప్రార్థన చేస్తారు. మనం సాక్ష్యం చెప్పాలి, నానా నేను ఈ ప్రార్థన చేశాను, ఇదిగో ఈ కార్యం జరిగింది అని మనం ప్రార్థన చేసి సాక్ష్యాన్ని చెప్పినప్పుడు ఖచ్చితంగా మన బిడ్డలు ఆలకిస్తూ ఉంటారండి. సాక్ష్యాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించినప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే పిల్లలు పడరండి. ఖచ్చితంగా సాక్ష్యాన్ని కళ్ళకు కట్టినట్టు మనం చెప్పగలగాలి. ఎగ్జామ్స్ వస్తున్నాయా, ప్రార్థన చేసుకోనానా. ఎగ్జామ్స్లో మీకు తక్కువ మార్కులు వచ్చినా పర్వాలేదు, పాస్ మార్కులు వస్తున్నాయి, ఇప్పుడు పాస్ మార్కులు రాకపోయినా పర్వాలేదు, నీ ప్రార్థన, నీ విశ్వాసం ఇంకా అనేక విధాలుగా నిన్ను ముందుకు తీసుకెళ్తుంది అని మీరు నమ్మకాన్ని వారిలో పుణికిపుచ్చేలా చెయ్యాలండి. వారికి అర్థమయ్యేలా చెప్పాలండి. ఎప్పుడూ కూడా ప్రార్థన చేసుకోమని చెప్పాలి. మనం వ్యక్తిగతంగా బిడ్డల కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేయాలండి. ఎందుకు మారరండి మన బిడ్డలు? మన చేతిలో పుడుతూ పుడుతూనే మనం నడక నేర్పాము, మనం మాటలు నేర్పాము, మనం ప్రార్థన దేవాలయానికి ఎలా వెళ్ళాలో నేర్పాము. అలాగే బయట వెళ్ళినప్పుడు అనేక విధాలుగా పిల్లలు మారిపోయి ఉండొచ్చు. కానీ మారిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మీ ప్రేమ ద్వారాగా, మీ పెంపకం ద్వారాగా ఖచ్చితంగా మళ్ళీ మీ మాట వింటారు. వినేలా దేవుడు చేస్తాడండి. ఖచ్చితంగా దేవా నీ బిడ్డ నీ బిడ్డ నీ సొత్తు ప్రభువా, నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా, నువ్వే మార్చుకో ప్రభువా, అయ్యా మేము బలహీనులం తండ్రి అని మీరు ప్రార్థన చేసినప్పుడు ఎందుకండి మారరు? ఆగస్టీన్ గారి కోసము వారి మదర్ గారు ఎంత ప్రార్థన చేశారు. పునీత ఆగస్టీన్ గారు మారారు అంటే ఎంత గొప్ప విశ్వాసము వారి తల్లిలో ఉన్నదో చూడండి. పునీత ఆగస్టీన్ గారి చరిత్ర చదివితేనండి అసలు మీరు యూట్యూబ్లో కొట్టండి పునీత ఆగస్టీన్ గారి జీవిత చరిత్ర అని. ఆయన జీవిత చరిత్ర చదివినప్పుడు ప్రతి తల్లి కూడా కన్నీరు పెట్టి భారం కలిగి ప్రార్థన ఎలా చెయ్యాలో కూడా మనం నేర్చుకొని ఆ విధంగా కూడా ప్రార్థన చేయడానికి గొప్ప అవకాశం ఉంటుందండి. మీ బిడ్డలు మారాలి అంటే, మీ బిడ్డలు మార్పు చెందాలి అంటే, మీ బిడ్డలు మంచి నడవడికను జీవించాలి అంటే మీ ప్రార్థన చాలా అవసరమండి. ప్రార్థన మన బ్రతుకును మారుస్తుందండి. ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది. ప్రార్థన మన నడవడికను మారుస్తుంది. మనమే మారగలిగినప్పుడు మన బిడ్డల్ని మార్చలేదంటారు ఈ ప్రార్థన. ప్రార్థన అందుకే రెండంచెలు కలిగిన ఖడ్గం అంటారండి. చెడ్డవారిని కూడా మంచిగా మారుస్తుంది, మంచి వారిని కూడా మంచి మార్గంలో నడిపించి దేవునికి చేరువలో చేస్తుందండి. కనుక మనం ఎప్పుడూ కూడా మనకిచ్చిన కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు మనం భారం కలిగే ప్రార్థన చేయాలి. మీకు సమయం దొరికినప్పుడల్లా, దేవా నేను ఈ పనిలో ఉంటున్నాను, దేవా నా భర్త ఈ పనిలోకి వెళుతూ ఉన్నాడు, లేదా నా భార్య ఈ పనిలోకి వెళుతూ ఉన్నది, నా బిడ్డలు ఈ పనిలోకి వెళుతూ ఉన్నారు, ఈ పని చేస్తూ ఉన్నారు, ఈ చదువుల్లో ఉన్నారు అని అనేక విధాలుగా కూడా మీ కుటుంబాన్ని భారము కలిగి మీరు ప్రార్థన చేయండి. మీ కుటుంబమే మీకు ఒక సంఘంగా మారాలండి. సంఘాన్ని మార్చుకునే శక్తి కుటుంబానికి మాత్రమే ఉంది. చూడండి, ఒక గురువు కూడా ఒక కుటుంబం నుంచే వస్తారు. ఒక దైవజనుడు కూడా ఒక కుటుంబంలో నుంచే వస్తారండి. కుటుంబం ఎప్పుడైతే పవిత్రంగా ఉంటుందో, తల్లిదండ్రుల ప్రార్థన ఎంత శక్తివంతంగా ఉంటుందో, అక్కడ నుంచే గురువులు, కన్యాస్త్రీలు, అమ్మగారులు, అలానే దైవజనులు, పాస్టమ్ గారులు అదే కుటుంబాల నుంచి బయటికి వస్తూ ఉంటారండి. మంచి కుటుంబం నుంచి మంచి సంఘాలు ఏర్పడుతూ ఉంటాయి. మంచి వ్యక్తులు వారి యొక్క గురుత్వ జీవితంలో కానీ, అమ్మగారుల జీవితం కానీ, పాస్టర్ గారి జీవితంలో కానీ ముందడుగులో వెళ్ళాలి అంటే మొట్టమొదటి పునాది కుటుంబమేనండి. కనుక కుటుంబాలలో భారం కలిగి బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఏ ఒక్కనాటికి మీరు వారి ఎదుగుదలలో ఉన్నతమైన స్థానంలో నిలబడటం తల్లిదండ్రులుగా మీ కళ్ళారా మీరు చూచేంత వరకు కూడా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు. మీ కళ్ళని మూసివేయడు. కనుక మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. కన్నీరు కార్చి బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. నలుగురు గొప్పగా చెప్పుకునే విధంగా దేవుడు మీ బిడ్డల్ని నిలబెట్టడానికి అర్హుడుగా ఉన్నాడు. కనుక మనదే ఆలస్యం అండి. మనం గోజాడాలి, మనం పిలవాలి, మనం అడగాలి. ప్రభువా, నా కొరకు కాదు, నా బిడ్డల కొరకు అడుగుతూ ఉన్నానయ్యా. ఏ స్వార్థం లేని వారు ఎవరు అంటే తల్లి తండ్రేనండి. బిడ్డల గురించి కానీ బిడ్డల నుంచి కానీ ఏది ఆశించకుండా వారు ఉన్నత స్థానంలో నిలబడాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది తల్లిదండ్రులు మాత్రమేనండి. కనుక మీ ప్రార్థన మీ బిడ్డలకి చాలా అవసరం. మీరు మరచిపోకుండా నేను ఏం చేయాలి? కొడుతున్నారా, దండిస్తూ ఉన్నారా, తిడుతూ ఉన్నారా, వెళ్ళగొడుతూ ఉన్నారా? వద్దండి. మీరు భారం కలిగి ప్రార్థన చేయండి. మీ కుమారుని కుమార్తెను పట్టుకొని దేవాలయానికి తీసుకెళ్ళి ప్రార్థన చేయండి. మీకు ఎక్కడైనా బలహీనతలో పడిపోయాడని ఉంటే పూజ పెట్టించండి. ఫాదర్ గారండి, ఇదిగోండి నా కుమారుడు ఈ బలహీనతలో ఉన్నాడు కనుక బలహీనత నుంచి విడుదల కావాలని ఈ ప్రార్థన ఈ పూజలో పెట్టండి అని చెప్పి మీరు అడగండి. పాస్టర్ గారండి, ఇదిగో నా కుమారుడు ఇలా ఉన్నాడండి అని ఆయనకి చెప్పి ఆయన ద్వారాగా పూజలు ప్రార్థనలో పెట్టించండి. విశ్వాస ప్రార్థన, కుటుంబ ప్రార్థనల వల్ల ఎందుకు మీ బిడ్డలు మారిపోరు, ఎందుకు మీ బిడ్డలు మార్పు చెందరు గమనించండి. భారము కలిగి ప్రార్థన చేయలేక బలహీనులుగా మనం ఉండి మన బిడ్డలకి దూరంగా ఉండి మన బిడ్డలు ఏం చేస్తున్నారో గమనించలేక ఎంతో శోధనలో వేదనలో కన్నీరు కారుస్తూ ఉన్న తల్లిదండ్రులు చాలామంది ఉన్నారండి. ఇక నుంచైనా ఇక మీదటైనా భారం కలిగి మీరు ప్రార్థన చెయ్యండి. ఒకానొక నాటికి వారిలో మార్పు మీరు చూస్తారు. ఇది యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ఇక్కడ ప్రకటించబడుతూ ఉన్నది. మీరు నమ్మండి. మీరు నమ్మిన దాన్ని విశ్వసించి మీరు ప్రార్థనలో పెట్టండి. ఈ మాటలన్నిటిని దేవుడు మీరు ఆలకిస్తూ ఉండగా మీ బాధని మీ కన్నీరుని ఈ క్షణమే తుడిచివేటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. కనుక ఈ మాటలన్నిటిని మీరు గ్రహించి మీరు బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని మనసారా కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పవిత్రాత్మ దేవుడు మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్.